వరంగల్ జిల్లాలో తీవ్ర విషాదం. ప్రమాదవశాత్తు కాల్వలో పడిన కారు, తండ్రి కూతురు గల్లంతు, కొడుకు మృతి, తల్లిని కాపాడిన గ్రామస్తులు. వరంగల్ జిల్లా ఇనుగుర్తి మండలం మేచరాజుపల్లి గ్రామానికి చెందిన సోమారపు ప్రవీణ్ కుటుంబంతో సహా కారులో ప్రయాణిస్తుండగా సంగెం మండలం తీగరాజుపల్లి సమీపంలోని ఎస్ఆర్ఎస్పీ కాలువలో వారి కారు ప్రమాదవశాత్తు పడిపోయింది. ప్రవీణ్ భార్య కృష్ణవేణిని గ్రామస్తులు కాపాడగా కొడుకు అప్పటికే మృతి చెందాడు. కాల్వలో గల్లంతైన తండ్రి కూతురు కోసం స్థానికులు గాలిస్తున్నారు.
ఆ డోర్ తీసినది అడగండి సార్.
కష్టాలు అవుతుంది బండి. ఇంకా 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 బండి తిరుగుతుంది ఒక్కొక్కసారి.
ఇలా ఈరోజు సుమారు 12:30 ఆ ప్రాంతంలో ఒక ఫ్యామిలీ కార్లో తన హనంకొండ నుండి బయలుదేరేసేసి వాళ్ళ మ్యాచరాజపల్లి అనే సొంతూరుకు వెళ్ళిపోతా ఉన్నారు. ఇక్కడ తీగరాజపల్లి మార్గ మధ్యలో తీగరాజపల్లి సెంటర్ దాటిన కెనాల్ దాటిన తర్వాత నాకు చెస్ట్లో కొంచెం నొప్పి వచ్చినట్టు అని అనిపించగానే ఆ పక్కకు ఆపేసేసి వెనకకన్నా వెళ్దాం అని చెప్పేసి తన భార్య అనగానే వెంటనే వెనక తిప్పేసుకొని వచ్చే క్రమంలోనే బాగా సివియర్ పెయిన్ అయిపోయి ఆ వెహికల్ కొంచెం స్పీడ్ అయిపోయింది. వెంటనే కెనాల్ లోపలికి వెళ్ళిపోతుంది. అయ్యో కెనాల్కి వెళ్తుంది అనే లోపే అది కెనాల్లో పడిపోయింది. ఆమె వాళ్ళ భార్య ఆ గ్లాసులకి వెళ్ళి బాబుని పట్టుకుని దునికేసింది. కానీ బాబు కూడా అందులో నీళ్ళలో పడి ఫ్లోటింగ్ అవుతుంది. ఆ క్షణంలోనే చూసినటువంటి ఒక నలుగురు కలిసి ఆమెను గుంజి బయటికి లాగేసింది. ఆ తర్వాత బాబు కూడా ఫ్లోటింగ్ అవుతుంటే బాబు కూడా పట్టుకున్నాడు. అతని బాబు అప్పటికే చనిపోయిండు. బాబు 2 ఇయర్స్ ఉంటుంది.
కార్లో ఎంతమంది ఉన్నారు సార్?
ఆల్మోస్ట్ ఆ కార్లో 4 మెంబర్స్ ఉంటారు. అతను ప్రవీణ్ కుమార్ అని అతను నడుపుతూ ఉన్నాడు. అతను తన భర్త, అమ్మాయి వాళ్ళ భర్త, ఇంకో అమ్మాయి వాళ్ళ చిన్న పాప కూడా 5 ఇయర్స్ ఉంటుంది. ఆ పాపను ప్లస్ అతను డ్రైవర్, అంటే డ్రైవర్ కమ్ ఓనర్ అతను ప్రవీణ్ కుమార్, ఇద్దరు కూడా ఆ వెహికల్లో ఉన్నారు. ఇప్పటివరకు ఏం ట్రేస్ కాలేదు. వెహికల్ నీళ్ళు ప్రవాహం హెవీగా ఉన్నందున ఆ ఈ గారితో వీళ్ళు మాట్లాడేసేసి వెహికల్ వాటర్ కూడా డైవర్షన్ పెట్టించడం జరిగింది. కొంచెం రెడ్యూస్ కాగానే మనం వెహికల్ ట్రేస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎఫర్ట్స్ అన్నీ కూడా కంటిన్యూ అవుతున్నాయి.
వాళ్ళు ఎక్కడికి చెందిన వాళ్ళు సార్?
వాళ్ళంతా కూడా మెట్సరాజపల్లి సంబంధించినటువంటి విలేజ్ సంబంధించిన వాళ్ళు. నెక్కొండ I think.
ఎంత సమయం పడుతుంది సార్ వెహికల్ తీసేయడానికి?
అర్థం కాల.
వెహికల్ తీసేయడానికి ఇంకెంత సమయం పడుతుంది?
అంటే వాటర్ ఫ్లోటింగ్ మనకు తగ్గినట్లయితే దాని ఎఫర్ట్స్ అనేది కంటిన్యూ అవుతున్నాయి. కొంచెం సస్పీషియస్గా ఉంది ఒక ప్లేస్ కూడా, దాన్ని మనం కొంచెం వాటర్ ఫ్లోటింగ్ తగ్గినట్లయితే క్లారిటీ వస్తుంది. అలా ఒక 1 అవర్ ఆల్మోస్ట్ ఇంకో 1 అవర్ దాకా పట్టవచ్చు.
ఇప్పటికి అందులో చనిపోయిన వాళ్ళు ఒక్కరు కన్ఫర్మ్ అయింది అంటారా? ఎంతమంది అయింది?
అంటే ఇప్పుడు చనిపోయిన ఇద్దరు అందులో ఉన్నారా, వాళ్ళు కొట్టుకపోయినలు అనేటువంటి కన్ఫర్మ్. చనిపోయినలు అనేది ఇంకా క్లారిటీ లేదు. బాడీస్ దొరికిన వాళ్ళు, వ్యక్తులు దొరికిన వాళ్ళు మాత్రమే.
ఇప్పుడు మనం బయటికి తీసిన వాళ్ళ దాంట్లో
చనిపోయింది ఒకరు బాబు, చిన్న బాబు 2 ఇయర్స్ ఉంటారు, 2 or 3 years ఉంటుంది. అతను చనిపోయాడు.
వాళ్ళ భార్య సేఫ్గా ఉంది.
భార్య సేఫ్గానే ఉంది. ఆమెను కూడా నీళ్ళలో పడితే వాళ్ళు వెంటనే లాగి వచ్చిన ఒడ్డు ఎండింగ్లో ఉంటే వెంటనే తీసుకుని వచ్చి.
కారు జస్ట్ మేము చూస్తుండగా ఒక 5-10 నిమిషాలల్లా కెనాల్లో పడిపోయింది. అలా ఒక వాళ్ళ భార్యను ఒకదాన్ని సేవ్ చేయగలిగినాం. మిగతా వాళ్ళు వాళ్ళ బిడ్డ భర్త చనిపోయిండు. మన బాబు కూడా కొట్టుకుపోతుంటే కూడా మా పిల్లలు పోయి తీసుకొని వచ్చిండు.
బాబు బయటికి ఎట్లా వచ్చిండు? బాబును వాళ్ళ భార్య
బాబు పైకి బయటకు ఫస్ట్ బయట ఉన్నాడు బాబు.
బాబు తేలుకుంటా పోతుంది కాలువల.
అంటే కార్లకి వెళ్ళి బయటకు వచ్చిందా?
బయటకు వచ్చిండు,
ఆ కార్లకి వెళ్ళి బయటకు వచ్చింది, తేలుకుంటా పోతుంది, తేలుకుంటా.
వాళ్ళ భార్య ఎట్లా బయటపడ్డది?
గ్లాసులకి బయటకు వచ్చిండారు.
ఇవాళ కారు కంప్లీట్గా మునిగిపోయింది. వీళ్ళు ఎట్లో ఎట్లో బయటపడ్డారు. మేము తాళ్ళు తెచ్చే లోపే,
అప్పుడు మీరే చూసింది ప్రత్యక్ష సాక్షులు.
తాళ్ళు తెచ్చే లోపే వీళ్ళు కారు మునిగిపోయింది. వీళ్ళిద్దరూ జస్ట్ ఇంత దూరం తేలుకుంటా పోతారు. బాబు చనిపోయి తేలుకుంటా పోతాండు. ఈమె కొంచెం అటు ఇటు ఏదో మునుక్కుంటా తేలుకుంటా మునుక్కుంటా తేలుకుంటా ఈమె పోతుంది.
ఆ సేవ్ చేసిన దాంట్లో ఎవరెవరు ఉన్నారు?
సేవ్ చేసిన దాంట్లో నేనున్నా, ఈయనున్నాడు.
మీ పేరు చెప్పండి.
నా పేరు అనిల్,
ఇంకో ఆయన పేరు?
రవీందర్
రవీందర్.
మీ పేరు రవీందర్.
రవీందర్
ఇంకో వేరే వాళ్ళ చోటపల్లి ఊరు వాళ్ళు కూడా మన తెలియదు కానీ ఇట్నే ఆపదంటూ ఊరికొచ్చిళ్ళు. ఊరికొచ్చి ఏదో రకంగా సేవ్ చేసి గడ్డకేసిన.
ఆమె బతుకుందా?
బతుకుంది ఆమె.
బతికింది.
బాబు చనిపోయిందా?
బాబు చనిపోయాడు.
బాబు చనిపోయాడు. తుంగపాకం.
ఇద్దరు ఒకటే.